Hi friends, welcome to R K Kanna creations. Friends, మనం ఈరోజు గూడూరు సంతకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇక్కడ గూడూరు సంతలో మరి నెల్లూరు జుడిపి గొర్రెలకు ప్రత్యేకంగా ఎక్కువ మొత్తంలో వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి ఈ మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గూడూరు టౌన్ ఫ్రెండ్స్. మరి మరి ఇక్కడ ప్రత్యేకంగా సుడి గొర్రెలు, మరి పిల్ల గొర్రెలు, మరి గొర్రెల మీద పొటేళ్ళు ఫ్రెండ్స్. మరి బ్రీడింగ్ పొటేళ్ళు ఎక్కువ మొత్తంలో ఇక్కడ మార్కెట్లో ఎక్కువ మొత్తం లభ్యమవుతుంటాయి. మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి ఇక్కడ వీడియోలో. మరి వీటి రేట్ల విషయానికి వస్తే మరి ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వీడియోలో కనిపించినటువంటివి గొర్రెలు మరి ఎక్కువ మొత్తంలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుండి థర్టీ థౌజండ్ వరకు చెప్తుంటారు. మరి ఎక్కువ మొత్తంలో వచ్చాయి ఫ్రెండ్స్. మరి వంద, మరి ఎనభై, యాభై కట్టలు అయితే ఒక మాదిరి వచ్చాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి బ్రీడింగ్ పర్పస్లో ఒక పొటేలు ఎక్కువ మొత్తంలో కనిపిస్తుంటాయి ఇక్కడ మనకి ఫ్రెండ్స్. మరి వీటి రేటు విషయానికి వస్తే ఎక్కువ మొత్తంలో ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ థౌజండ్ వరకు చెప్తున్నారు ఫ్రెండ్స్. ముప్పై వేల నుంచి ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు చెప్తున్నారు. ఈ మధ్యలో రేట్లు అయితే ఉన్నాయి. మరి రెండు మూడు కానీ పది గొర్రెలు కానీ ఇరవై లేదా ముప్పై కానీ మనకు నచ్చిన గొర్రెలు పట్టుకుంటే ఒక రేట్ అయితే ఒక ఒక మాదిరిగా ఉంటుంది. మరి కట్ట కట్ట తీసుకుంటే రేట్ అయితే కొంచెం తక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి మరి ఇక్కడ రైతులు ఎక్కువ మొత్తంలో రావడం జరిగింది. మార్కెట్ చూస్తున్నాం కదా, మార్కెట్ అయితే మరి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మరి రేటు కొంచెం తక్కువ కావాలనుకుంటే కట్ట కట్ట బేరం చేసుకుంటే కొంచెం రేట్లు అయితే తక్కువనే ఉంటాయి. మరి నెల్లూరు జిల్లా గూడూరు టౌన్ ఫ్రెండ్స్, మరి ఆంధ్రప్రదేశ్. మరి మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది మరి ఈరోజు ఫ్రెండ్స్. మరి ఇక్కడ నెల్లూరు జుడిపి గొర్రెలకు ప్రత్యేకం కాబట్టి ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల వారు ఈ సంతను ఉపయోగించుకుంటారు. మళ్ళీ తెలంగాణ, మరి కర్ణాటక, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ గొర్రెలు, నెల్లూరు జుడిపి గొర్రెలు ప్రత్యేకం కాబట్టి ఎక్కువ మొత్తంలో ఇక్కడ మార్కెట్కు రావడం జరుగుతుంటుంది. మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి.